నేటి నుంచి అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛ భారతే లక్ష్యంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. నగరంలోని విఆర్సీ మైదానంలో స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని joint collector Karthik, municipal commissioner Suryateja, Zilla Parishad chairperson Nanam Arunamma ప్రారంభించారు. ఈ ర్యాలీలో విద్యార్థిని విద్యార్థులు, జిల్లా స్థాయి అధికారులు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, ఆశా, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాతావరణ కాలుష్యాన్ని అరికట్టండి, ప్రకృతిని పరిరక్షించండి, ప్లాస్టిక్ వద్దు, పర్యావరణం ముద్దు, ఎలక్ట్రిక్ వాహనాలను వాడండి, కాలుష్యాన్ని అరికట్టండి, చెత్తను తొలగిద్దాం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదామంటూ విద్యార్థులు నినాదాలతో ప్రజలను చైతన్యపరుస్తూ నగరంలో ర్యాలీ కొనసాగించారు.
దీనికోసం
సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను సంవత్సరానికి వంద గంటలు అపరిశుభ్రత చేయనీయకపోవటమే
నేను ఇతరులను అపరిశుభ్రత చేయనీకపోవటమే నేను నమ్ముతాను.
నేను నమ్ముతాను. సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
సాధించే సంకల్పానికి కట్టు
అశుభ్రం చేయనివ్వను.
అశుభ్రం చేయనివ్వను. కానీ అక్కడ గేట్ దగ్గర ఉన్న వాళ్ళు ఒక బ్యానర్తో రెడీగా ఉండండి. కలెక్టర్ ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో.
నాతో పాటు వంద మందితో.
చెత్త వేయకు. ఆరోగ్యం మన అందరి బాధ్యత. పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి సోపానం. పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి సోపానం. ఒకటే మాట.
మన ప్రీతమ జాతిపిత మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరవ జయంతిని పురస్కరించుకుని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛతా హి సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంను తేదీ పదిహేడు తొమ్మిది ఇరవై నాలుగు అనగా ఈ రోజు మొదలు రెండు పది రెండు వేల ఇరవై నాలుగు నాటి వరకు గ్రామాల్లో మరియు పట్టణాలలో నిర్వహించుటకు కార్యాచరణ రూపొందించగల జరుగుతుంది.
ఈరోజు మనకి ఆ, నెల్లూరు ఆ, జిల్లా వ్యాప్తంగా కూడా స్వచ్ఛ ఆ, భారత్ క్యాంపెయిన్ లో భాగంగా స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం అందరూ జిల్లా ఆఫీసర్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మనకి పరిశుభ్రత అనేది ఎంత ముఖ్యం, అలానే ప్రతి ఒక్కళ్ళు పరిశుభ్రంగా ఉంటారు. ఇంటిని కానీ అలానే వాళ్ళ ఆ, నగరాన్ని గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవటం, అలానే ఎవరైనా చెత్త వేరే చోట వేసినా సరే వాళ్ళకు కూడా అవగాహన కల్పించి చేయకుండా ఉండటం కానీ, అలానే పారిశుధ్య కార్మికుల సేవలు ఎవరైతే కష్టపడి గ్రామాలని నగరాల్ని పరిశుభ్రం పరిశుభ్రంగా ఉంచుతారో వాళ్ళకు కూడా కావాల్సిన మెడికల్ చెకప్స్ కానీ, అలానే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కానీ ప్రొవైడ్ చేయటం, అలానే అందరికీ కూడా స్వచ్ఛత అనేది ఒక జీవన విధానం. ఈ జీవన విధానాన్ని అలవరుచుకొని మన అందరం కూడా మన పరిశుభ్రాన్ని పరిశుభ్రతని పాటిస్తే ఆరోగ్యం కానీ, పిల్లల భవిష్యత్తు కానీ, దేశాభివృద్ధి కానీ ఇదన్నీ తోడ్పడుతుందన్న ఉద్దేశంతో మనకి స్వచ్ఛ భారత్ మిషన్ దేశవ్యాప్తంగా చేపట్టడం జరిగింది. పదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున ప్రారంభించి మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో ఈ క్యాంపెయిన్ని చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మొత్తం స్వచ్ఛ ఆంధ్ర ప్రదేశ్ సాకారం చేయడానికి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా ఈ స్వచ్ఛత హీ సేవని పదిహేను రోజుల పాటు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నెల్లూరు నగర పట్టణంలో జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా అధికారులు, మున్సిపల్ జెడ్పీ చైర్పర్సన్ గారు, అందరూ మన విద్యార్థిని విద్యార్థులు, సచివాలయం సిబ్బంది వీళ్ళందరి సహకారంతో ఈ రోజు స్వచ్ఛత హీ సేవ ర్యాలీని మనం స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు అందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలానే నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, మీ మీ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఒక వారం రోజుల పాటు ఇది మేము పదిహేను రోజుల పాటు ఈ క్యాంపెయిన్ చేసినా ఒక వారం రోజుల పాటు మానిటర్ ఇచ్చేయడం జరుగుతుంది. వచ్చే వారం నుంచి ఒక వెయ్యి రూపాయల ఫైన్ కూడా ఎవరైనా ఎక్కడైనా చెత్తని వేస్తే వాళ్ళకి కార్పొరేషన్ వీళ్ళు వెయ్యి రూపాయల ఫైన్ వేయటం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మీరు పరిశుభ్రంగా ఉండి పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోమని అందరికీ కూడా వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ సేవ క్యాంపెయిన్ లో భాగంగా అక్టోబర్ సెకండ్ వరకు కూడా వివిధ రకాల యాక్టివిటీస్ ఫర్ శానిటేషన్ అవేర్నెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది నెల్లూరు జిల్లాలో. ప్రజలందరూ కూడా ఈ మూవ్మెంట్ లో పార్టిసిపేట్ చేసి, ఎందుకంటే ప్రజల సహకారంతోనే ఈ శానిటేషన్ అనేది ఒక కంప్లీట్ గా మనం అచీవ్ చేయగలం. కాబట్టి కండక్ట్ చేస్తున్న డిఫరెంట్ క్యాంపెయిన్ యాక్టివిటీస్ లో ప్రజలందరూ కూడా పాల్గొని, అదే విధంగా ఇవాళ ఇక్కడ కండక్ట్ చేస్తున్న ర్యాలీ ద్వారా ప్రజల పార్టిసిపేషన్ ఉంటేనే శానిటేషన్ అనేది పాసిబుల్ అవుతుంది. చెత్త రిమూవ్ చేయడం ఎంత ఇంపార్టెంటో, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకూడదు అనే మెసేజ్ కూడా పబ్లిక్ లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది.